జలంధరా! జలంధరా!
తండ్రి గారి క్రోధం మిన్ను ముట్టింది.
ఇప్పుడు నాన్నగారు జలంధరుడికి తగిన శిక్షణ విధిస్తారు.
మహాదేవుడి ఆగ్రహాన్ని ఇప్పుడు ఎవ్వరూ అడ్డుకోలేరు. వారి క్రోధాగ్ని నుండి ఉత్పన్నమైన ఆ జలంధరుడైనా ఆపలేడు.
చివరికి నా సంకల్పం నెరవేరింది. ఇప్పుడు ఆ దుష్ట దుర్మార్గ జలంధరుడు తండ్రిగారి ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుంది.
పరమ పావనమైన సృష్టిని భంగపరచకూడదు. జలంధరుడు చేసే కార్యాలన్నీ సృష్టి నియమానికి విరుద్ధం. ఆ నియమంతోనే ఆటలాడి జలంధరుడు మహాపాపం చేశాడు. అందుకు తగిన దండన విధించి తీరాల్సిందే. తన పాపానికి శిక్ష అనుభవించక తప్పదు.
స్వామి ఆగ్రహం ప్రళయ తాండవానికి దారితీస్తోంది.
ఇప్పుడు ఆ దుష్టుడికి అంతం తప్పదు. తనని ఎవరూ రక్షించలేరు.
తండ్రి గారి యొక్క ఈ ఢమరక నాదం జలంధరుడి యొక్క సంహారానికి సంకేతం.
మహాదేవుడి ఆగ్రహం నుండి వెలువడుతున్న ఆ శక్తిని ఆపడం చాలా కష్టం.
స్వామి కోపం ప్రళయాంతకం. ఆ జలంధరుడికి ఆయుష్ తీరిపోయినట్లే.
తండ్రిగారి తేజస్సు కరాళ ప్రభంజనంగా మారుతోంది.
అద్భుతం.
బృందా, ఏమిటిదే? ఈ తీవ్రమైన భూకంపం నా కైలాసంలో ఎలా వచ్చింది?
మహాబలి, మహాబలి జాగ్రత్త, అంతా సర్వనాశనం అయిపోతోంది.
ఎవరో మన కైలాసంపై దాడి చేస్తున్నారు బృందా. అసలు ఎవరా దురహంకారి?
మహాబలి, మహాబలి జాగ్రత్త,
ఇంతటి ధైర్యానికి ఎందుకు పాల్పడ్డావు జలంధర? సృష్టి చలన సూత్రాల్ని కాదని వ్యతిరేక దిశలో కొనసాగించమని ఎందుకు ఆజ్ఞాపించావు నీవు? సృష్టి విధి విధానాల్లో కలగజేసుకునే అధికారము నీకేమాత్రమూ లేదు. మా కైలాసంలోకి వచ్చి నన్నే ఆదేశించే అధికారం నీకెవరిచ్చారు? ముందు నువ్వెవరో చెప్పు. మహాదేవుణ్ణి నేను. సృష్టి నియమాలను భంగం చేసే అధికారం ఎవ్వరికీ లేదు. అయినా నీకు అవకాశం ఇస్తాను. నీవు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకో. నా ముందుకొచ్చి క్షమాపణలు కోరుకో జలంధరా. క్షమాపణ? నేను జలంధరుణ్ణి, సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి. ఎవరి మాట వినను, పాటించను నీ నియమాలు, ఒప్పుకోను నీ పద్ధతులు. నేనే అసలైన దేవుణ్ణి, నా నియమాలను మార్చను.
మహాబలి కాపాడండి.
బృందా, బృందా, నీకే అపాయం జరగనివ్వను. ఇదే నీ నిర్ణయమైతే నా నిర్ణయం విను. రా, వచ్చి నాతో యుద్ధం చేయి, నాపై విజయం సాధించు. అప్పుడు దేవతలకు ఆదేశాలిచ్చే అధికారం వస్తుంది. రా, యుద్ధం చేస్తాను, తప్పక చేస్తాను. నిన్ను ఓడించు చూపిస్తాను శివ, అజేయుణ్ణి నేను.
వద్దు మహాబలి, అంత పని మాత్రం చేయకండి. శివుడితో తమరు యుద్ధం చేయకూడదు.
బృందా, వినపడలేదా నీకు? శివుడు సవాలు చేశాడు నన్ను, యుద్ధానికి కవ్విస్తున్నాడు. తన సవాలుని అంగీకరిస్తాను, తనతో యుద్ధం చేస్తాను. నేను బలహీనుణ్ణి కాను, సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి.
మహాబలి, తమరు అసుర గురువు శుక్రాచార్యుడి మాటలు ఎందుకు మర్చిపోతున్నారు?
వెళ్ళు జలంధర, ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నువ్వు మహాదేవుడి దగ్గరికి కైలాసానికి వెళ్ళొద్దు. మహాదేవుడితో తలపడితే వారి చేతుల్లో నువ్వు అంతమైపోతావు జలంధర.
తమరు మహాదేవుడి ముందుకు వెళ్ళకూడదు. నా భయం ఒక్కటే, మీరక్కడికి వెళ్ళకూడదు.
భయమా? భయమా? నీ భయానికి ఎలాంటి కారణము లేదు బృందా. నీవు గుర్తుంచుకో, నీ భర్తను నేను. నీవు జీవించి ఉన్నంత వరకు నన్నెవరూ వధించే ప్రసక్తే లేదు కదా. ఓడించి చూపిస్తానా శివుణ్ణి. యుద్ధంలో సర్వనాశనం చేస్తాను. ఏకఛత్రాధిపత్యం అంటే ఏమిటో చూపిస్తాను. ఈ లోకాల్లో సర్వశ్రేష్ఠ జలంధరుడే అజేయుడు. నీవే నా శక్తి రూపానివి. అందువలన బృందా, నీవు జీవించి ఉన్నంత వరకు ఎవరికి నేను భయపడను. ప్రపంచాన్ని జయించి చూపించాలనుకున్నాను, కాని నీవే అసుర గురువు శుక్రాచార్యుడి దగ్గరికి వెళదామనే సలహా ఇచ్చావు. నీవు మళ్ళీ ఆ అసురేశ్వరి బృందగా మారాలి. నీవే ఈ సర్వశ్రేష్ఠుణ్ణి విజేతగా మార్చావు. బృందా, నీలో మళ్ళీ ఆత్మవిశ్వాసాన్ని మేల్కొలుపు. నీవే నాకు బలం కావాలి, బలహీనత కాకూడదు. నేను వెళ్లడం అనివార్యం. అందుకే నాకు అస్త్రాలిచ్చి వేడుకోలు పలుకు.
నాకు భయం ఉండొచ్చు, కానీ తమరిలో ప్రేరణ నేనే కదా. తమరికి బలహీనతగా మారకూడదు. నేను తమరి విజయానికి ప్రేరణగా ఉంటాను స్వామి మహాబలి. తమరే లోకాలిక భగవంతుడు. విజయోస్తు మహాబలి.
భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుడికి అపజయమనే ప్రసక్తే ఉండదు బృందా. నేను విజయం సాధించి వచ్చే వరకు నా కోసం ఇక్కడే ఎదురు చూస్తూ ఉండు.
నువ్వు ఎప్పుడైనా సరే మహాదేవుడు కైలాసం దగ్గరికి వెళ్ళవద్దు. లేకపోతే నీ మృత్యుదేవత ఆలింగనం చేసుకుంటుంది జలంధర.
నేను దేన్నైనా ఎదిరించగలను బృందా. యుద్ధం చేస్తాను నేను. అపజయమనేదే లేదు నాకు.
నువ్వు వారికెప్పుడూ దూరంగా ఉండు.
నేను తనని వదిలిపెట్టను.
ఆ దూరమే నిన్ను కాపాడుతుంది.
యుద్ధం చేసి తీరతాను.
ఆ దూరమే నిన్ను మరణానికి దూరంగా ఉంచుతుంది జలంధర.
అపజయమనేదే లేదు నాకు.
ఆగిపోయారు మా స్వామి మహాబలి. బహుశా కైలాసం వెళ్లాలనే వారి నిర్ణయం మార్చుకున్నట్టున్నారు. నేను కోరుకునేది కూడా అదే, వారు కైలాసానికి వెళ్ళకూడదు.
బృందా, నేనిప్పుడు వెళ్ళక తప్పదు. అయితే వెళ్ళడానికి ముందు అభేద్యమైన రక్షణ కవచం నిర్మించవలసి ఉంది. దానివల్ల నీవు ఈ భవనము సురక్షితంగా ఉంటుంది. ఇప్పుడు నీకు ఈ భవనానికి ఏ సమస్య ఉండదు. నీవు సురక్షితంగా ఉన్నంత కాలము నేను సురక్షితంగా ఉంటాను. <laughs>
అవును మహాబలి, నా శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు మా స్వామి మహాబలికి ఏ సమస్య ఉండదు. అయినా నాలో ఎందుకింత ఆందోళన కలుగుతోంది?
ఈ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడు ఎంత ప్రమాదాన్నైనా ఎదిరించగలడు. మహాదేవా, వస్తున్నాను నేను.
మహాదేవుడు ఇంకా జలంధరుల మధ్య ఆరంభం కాబోతున్న యుద్ధము మహావినాశనమైనది. అన్ని చోట్ల విధ్వంసానికి కారణమవుతుంది. దాని ఫలితంగా సకల ప్రాణులకు అపారమైన బాధ కలుగుతుంది. అంతేకాక ఆ కుటిల జలంధరుణ్ణి అంతం చేయటానికి ఈ యుద్ధము జరగక తప్పదు దేవి.
శివా! కైలాసంలో నివసించే శివ, బయటికి రా, బయటికి రా, నేను వచ్చాను. నన్ను యుద్ధానికి కవ్వించావుగా. రా, బయటికి రా, నాతో యుద్ధం చేయి.
మహాదేవుడి ఆగ్రహాన్ని ఇప్పుడు ఎవ్వరూ అడ్డుకోలేరు.
తండ్రిగారు ఇంత ప్రశాంతంగా కనిపిస్తున్నారంటే వారి క్రోధం అగ్నిపర్వతంలా పేలుతుందని అర్థం.
మహాదేవుడి ఏకాగ్రత, వారి తీక్షణ దృష్టి సూచిస్తున్నది ఒక్కటే సత్యం: వారి క్రోధం ఆ దుష్టుణ్ణి సంహరించనుందని.
బయటకు రా శివా, వచ్చి యుద్ధం చేయి నాతో. ఇప్పుడు నీ ముందుకి ఈ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడొచ్చాడు. భయంతో అడుగులు పడడం లేదా?
వినాశకాలే విపరీత బుద్ధి, మూర్ఖత్వానికి పరాకాష్ట ఇలాగే ఉంటుంది. అహంకారం నిండిన ప్రవర్తనకి ఫలితం ఒక్కటే, సర్వనాశనం. మహాబలవంతుడనే భ్రమతో మహాదేవుడితో యుద్ధం చేయటానికి వచ్చాడా మూర్ఖుడు. చూస్తుంటే ఒక ఎలుక సింహంతో యుద్ధం చేయటానికి గుహలోకి ప్రవేశించినట్టుంది.
ఈ ధూర్త జలంధరుడికి తన సమస్త దుష్కర్మల ఫలితం తప్పక లభిస్తుంది.
ఏమైనది శివా? నీ ఉద్దేశం ప్రకారం నీ ఢమరుకం వినగానే నేను భయంతో గడగడ వణికిపోతాననే ఆలోచన చేశావా? అది చాలా తప్పు. నీవు నన్ను కవ్వించడము పెద్ద తప్పు. నీవు చేసే ప్రతి ఆలోచన అనుచితమే. అందుకే నిన్ను ఓడించడానికి నీ ముందుకే ఈ సర్వశ్రేష్ఠ జలంధర భగవానుడొచ్చాడు.
నీ తప్పుని నా ఒప్పుగా మారుస్తాను. అదిప్పుడు మన యుద్ధంతోనే ఆరంభమవుతుంది. చివరికి నీ ఓటమితో అంతమవుతుంది.
అన్నయ్య, తన మాటలు వింటున్న కొద్దీ మీకు ఆగ్రహం కట్టెలు కట్టుకొస్తుందనే నాకు అర్థమైంది. మనం ఎంతవరకు చేసిందంతా ఈ పరిస్థితి కల్పించటానికే చేశాము. జలంధరుణ్ణి ఇక్కడికి రప్పించడానికే చేశాము. ఇటువంటి సమయంలో తనని తనకి తండ్రి గారికి మధ్య మనం కలగజేసుకోవడం మంచి పని కాదన్నయ్య. మనం శాంతం వహించాలి.
నీలా వృధా చేసుకోవడానికి నాకంత సమయం లేదు. మర్యాదగా బయటికి వస్తావా లేక నన్నే లోపలికి రమ్మంటావా? నా మాటలకి భయపడిపోయినట్టున్నాడు జలంధరుడు. ప్రసన్నుడయ్యాడు.
లేదు, వెళ్ళి మహాదేవుణ్ణి ఆపాల్సిందే, లేకపోతే అనర్థం జరుగుతుంది. ఆగండి మహాదేవా.
నన్ను ఆపకండి నారాయణ.
నాకు తెలుసు, జలంధరుడు తమరి పట్ల అలాగే సృష్టి పట్ల చాలా పెద్ద అపరాధం చేశాడని. కాని ఒక విషయం మరువకూడదు, అతడు జన్మించింది తమరి క్రోధాగ్ని నుండే మహాదేవా. తనలో తమరి క్రోధమనే అంధకారం ఉన్నట్టుగానే తనలో తమరి మంచితనపు ప్రకాశం కూడా ఉంటుంది. అవును మహాదేవా, మంచి చెడులనేవి అందరిలోనూ ఉంటాయి. కేవలం తనలోని మంచిని జాగృతం చేస్తే సరిపోతుంది. మహాదేవా, తమరు నాకొక చివరి అవకాశం ఇవ్వండి. నేను నచ్చ చెప్తే తను అర్థం చేసుకోవచ్చేమో కదా. ఇప్పుడు తమరికి జలంధరుడికి యుద్ధం జరిగితే తమరి విజయం తథ్యం. కానీ యుద్ధం జరిగిన తర్వాత సంభవించే పరిణామాలు అత్యంత భయంకరంగా ఉంటాయి.
యుద్ధం అనేది సమస్యను పరిష్కరించడంలో చివరి ఉపాయం మాత్రమే. మరి జలంధరుడికి నచ్చచెప్పడంలో సమస్యేముంది? తమరి ఆదేశానుసారమే సృష్టికి పాలకుడినయ్యాను నేను. తమరు నిశ్చింతగా ఉండండి. సృష్టికి ఎలాంటి హాని జరగనివ్వను. జలంధరుడు తనలోని అజ్ఞానం, అహంకారాల వల్ల ఇదంతా చేస్తున్నాడు. ఎవరికి తెలుసు, నా మాటలతో తను మారవచ్చు కదా. ఈ సృష్టికి మహాయుద్ధమనే పెను ప్రమాదం తప్పవచ్చు.
తండ్రి గారికి మామయ్య గారికి మధ్యన నేను కలగ చేసుకోకూడదు గాని.
అలాగే నారాయణ, తమరు ప్రయత్నించండి. కానీ ఇది తనకి చివరి అవకాశం.
తమరు నిశ్చింతగా ఉండండి మహాదేవా. జలంధరుడు నేను చెప్పినా అర్థం చేసుకోకపోతే అందరికంటే ముందు తను నాతో యుద్ధం చేయాల్సొస్తుంది. అప్పుడు నేనే తన శిరస్సును ఖండించేస్తాను.
మామయ్య, తమరికి వాస్తవం తెలియకముందే, జలంధరుడి మరణ రహస్యం చెప్పకముందే తమరు వెళ్ళిపోయారు. ఆ జలంధరుణ్ణి తండ్రి గారు తప్ప ఎవరూ చంపలేరు.
ఎక్కడ దాక్కున్నావు నీవు? బయటకు రా నాగాభరణ. భస్మచారి, భస్మం చేస్తాను నిన్ను. బయటికి రా. భగవానుడైన ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడికి సహనం నశించింది. భగవంతుణ్ణి నిరీక్షించేలా చేయడం మంచిది కాదు. ఇందుకు తగిన శిక్ష విధిస్తాను నీకు. ఇంతటి భారీ స్థాయి నీడ ఎవరిదే? ఎవరి మహాకాయ మహాపక్షి రాజము నాపై ఎగురుతూ నా సహనాన్ని పరీక్షిస్తుంది.
ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. దాన్ని ఎదుర్కోవడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. నీకింకా ప్రాణాలతో జీవించే అధికారం ఎంత మాత్రం లేదు జలంధరా. నేను నీకు అంతిమ అవకాశమిచ్చాను, కాని నువ్వు దాన్ని పోగొట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు దాని ఫలితం అనుభవించు.